Welcome to Mana tinkering shop అన్న. అయితే ఇది సైడ్ చెంప పోయింది కదన్న, అది చెంప పెట్టి చెంప ఎక్కించామన్నమాట. ఇది వెల్డింగ్ పెట్టేద్దాం అనుకున్న టైంలో బాడీ పాత బాడీది ఈ సైడ్ పీస్ నెంబర్ వన్గా ఉందన్న, అందుకని తీసేసామన్నమాట. ఇది అయితే షేప్ నీట్గానే వచ్చింది, కానీ ఏంటంటే ఒరిజినల్ చెంప కలిసిపోయింది బాడీలో అని ఆ చెంప తీసుకొచ్చామన్నమాట. తీసేసి ఆ చెంప ఎక్కించామన్నమాట. అసలు పేస్ట్ పెట్టి నీట్గా పెయింట్ వేస్తే మాత్రం అన్న లోన పక్క అసలు కనపడదు. పొద్దు సెంటర్లో పెట్టి వెల్డింగ్ పెట్టి వేసాం అనమాట. బయట పక్కే కనపడుతుంది. శుభ్రంగా పెయింటర్ పేస్ట్ పెట్టేస్తే మాత్రం నెంబర్ వన్ ఉండిద్ది. చిన్ని చిన్ని హోల్స్ పడినాయి అనమాట. హోల్స్ని మెటల్ పెట్టి పూర్తి చేసేసాం. అసలు షేప్లో కలిసిపోయింది చూసారన్న, అసలు కట్టినట్టు కూడా తెలియదు పేస్ట్ పెట్టి పెయింట్ వేస్తే మాత్రం. కస్టమర్ నీట్గా చేపిస్తానన్నాడు. Thank you.